మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
స్త్రీ గొప్పదనాన్ని, సున్నితత్వాన్ని తన కళ ద్వారా ప్రదర్శిస్తున్న కట్టకూరి రవి అభినందనీయుడని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు అన్నారు. హైదరాబాద్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో కట్టకూరి రవి సోలో ఆర్ట్ ఎక్స్పోకు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఆరు వరకు కళా ప్రదర్శన జరగనుందని తెలిపారు. హైదరాబాద్ ప్రజలు కళా ప్రేమికులన్న ఆయన పెద్ద ఎత్తున ఆర్ట్ ఎక్స్పోను సందర్శించాలని కోరారు. ముదిగొండ నుంచి తన ప్రయాణం ఇక్కడి వరకు చేరుకోవడం సంతోషంగా ఉందని ఆర్టిస్ట్ రవి అన్నారు.
ఈ ఎగ్జిబిషన్ యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే మన ఇండియన్ రిచ్ ట్రెడిషన్, మన కళ, సంస్కృతి, సాంప్రదాయాలను ఎక్కువ నా పెయింటింగ్లో చూపిస్తుంటాను. అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా దేనికి తక్కువ కాదు, వాళ్ళు కూడా వెరీ పవర్ఫుల్ అంటూ టైగర్ అండ్ ఇంక్లూడింగ్ యానిమల్స్ అన్ని కలిపి నా పెయింటింగ్ సబ్జెక్టులు చేస్తున్నాను. గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఈ వర్క్స్ చేస్తున్నాను, ఫ్రీలాన్స్గా ఉన్నాను.
కుటుంబంలో కుటుంబ సభ్యులంతా కలిసి ఎలా ఉంటారు, ఎలా జీవిస్తారు, ఈ సమాజంలో ఉన్న అనేక పక్షులు, అదేవిధంగా జంతువులు, వీటిని ఎలా ప్రేమిస్తారు, వాటిని అన్నింటిని కూడా మరి ఈనాడు తన ఆర్ట్ ద్వారా, తన కళ ద్వారా మరి ఈరోజు ప్రతిబింబించే విధంగా ఈ గ్యాలరీని ఏర్పాటు చేయటం, దీనికి మంచి మంచిగా ఇక్కడ హైదరాబాద్ ఆదరిస్తుందని ప్రభుత్వం కానీ ప్రభుత్వేతర సంస్థలు కానీ ప్రోత్సహిస్తున్న సమయంలో కట్టకూరి రవి లాంటి వారిని తప్పకుండా ఆదరిస్తారని, ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
యాక్చువల్లీ కే కే రవి మాకు సీనియర్ యూనివర్సిటీలో ఒక విధంగా మా అందరికీ మార్గదర్శి అని చెప్తాను నేను. ఆయన ఫస్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫ్రీలాన్సింగ్లో ఉండి ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన పెట్టే వర్క్స్ ఏంటంటే ఫిమైన్ జెండర్ అనేది ఎంత పవర్ఫుల్, ఎంత ఎంత ఎమోషనల్ అనేది ఆయన ఆయన డిపెక్ట్ చేశారన్నమాట. ఈ ఇండియన్ ఉమెన్ తాలూకా ఆర్నమెంటేషన్ కానీ, ఇండియన్ ఉమెన్ తాలూకా ఐడియాలజీని ఆయన ఈ పెయింటింగ్స్ ద్వారా డిపెక్ట్ చేశారు ఇక్కడ.